Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం బహుగా అనే అంశం మీద 30 ప్రశ్నలు, వాటి జవాబులు చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో బహువృద్ధుడెవరు? ఆప్షన్ ఏ హానోకు, ఆప్షన్ బి ఆదాము, ఆప్షన్ సి మెతూషెల, ఆప్షన్ డి అబ్రహాము. Answer option C Methuselah. Second question, Bible గ్రంథంలో బహుబలవంతుడు ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి సంసోను, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి సొలొమోను. ఆన్సర్ ఆప్షన్ బి సంసోను. థర్డ్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో బహుజ్ఞాని ఎవరు? ఆప్షన్ ఏ సొలొమోను, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ఇస్సాకు. ఆన్సర్ ఆప్షన్ ఏ సొలొమోను. ఫోర్త్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో బహు ఐశ్వర్యవంతుడు ఎవరు? ఆప్షన్ ఏ యోబు, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి ఎజ్రా, ఆప్షన్ డి సౌలు. ఆన్సర్ ఆప్షన్ బి సొలొమోను. ఫిఫ్త్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో బహు పొడగాటి వాడెవరు? ఆప్షన్ ఏ సౌలు, ఆప్షన్ బి తిమోతి, ఆప్షన్ సి గొల్యాతు, ఆప్షన్ డి ఇస్సాకు. ఆన్సర్ ఆప్షన్ సి గొల్యాతు. సిక్స్త్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో బహు పొట్టివాడెవరు? ఆప్షన్ ఏ జక్కయ్య, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి పేతురు. ఆన్సర్ ఆప్షన్ ఏ జక్కయ్య. సెవెంత్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో స్థూలకాయుడెవరు? ఆప్షన్ ఏ ఏలీ, ఆప్షన్ బి ఎలీషా, ఆప్షన్ సి ఎగ్లోను, ఆప్షన్ డి ఏలియా. ఆన్సర్ ఆప్షన్ సి ఎగ్లోను. ఎయిత్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో బహు సాత్వికుడు ఎవరు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి దావీదు.
Answer option C Moshe. Ninth question, Bible గ్రంథంలో బహుక్రూరుడు ఎవరు? Option A Manasseh, option B యూదా, ఆప్షన్ సి బెన్యామీను, ఆప్షన్ డి హేరోదు. Answer option A Manasseh. 10th question, Bible గ్రంథంలో బహుగా పరిగెత్తువాడెవరు? ఆప్షన్ ఏ ఫిలిప్పు, ఆప్షన్ బి ఆశాహేలు, ఆప్షన్ సి తోమా, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ బి ఆశాహేలు. 11th question, Bible గ్రంథంలో బహు గొప్ప ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి బాప్తిసమిచ్చు యోహాను, ఆప్షన్ డి మత్తయి. ఆన్సర్ ఆప్షన్ సి బాప్తిసమిచ్చు యోహాను. 12th question, Bible గ్రంథంలో బహు గర్విష్టి ఎవరు? ఆప్షన్ ఏ ఉజ్జియా, ఆప్షన్ బి నెబుకద్నెజరు, ఆప్షన్ సి యరొబాము, ఆప్షన్ డి హోషేయ. ఆన్సర్ ఆప్షన్ బి నెబుకద్నెజరు. 13th question, Bible గ్రంథంలో బహు సౌందర్యవతి ఎవరు? ఆప్షన్ ఏ ఎస్తేరు, ఆప్షన్ బి రూతు, ఆప్షన్ సి మిర్యాము, ఆప్షన్ డి హన్నా. ఆన్సర్ ఆప్షన్ ఏ ఎస్తేరు. 14th question, Bible గ్రంథంలో బహుగా ప్రయాణించిన వాడెవరు? ఆప్షన్ ఏ జెకర్యా, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ సి పౌలు. 15th question, Bible గ్రంథంలో బహుగా దుఃఖించిన వాడెవరు? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి ఇర్మియా, ఆప్షన్ సి ఏలియా, ఆప్షన్ డి ఎలీషా. ఆన్సర్ ఆప్షన్ బి ఇర్మియా. 16th question, Bible గ్రంథంలో బహుగా బాధింపబడిన వాడెవరు? ఆప్షన్ ఏ యోబు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి సౌలు.
Answer option A యోబు. 17th question, Bible గ్రంథంలో బహుగా ప్రేమలో పడినవాడెవరు? ఆప్షన్ ఏ సంసోను, ఆప్షన్ బి ఏశావు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యోసేపు. ఆన్సర్ ఆప్షన్ సి యాకోబు. 18th question, Bible గ్రంథంలో బహుగా భయపడిన వాడెవరు? ఆప్షన్ ఏ హేరోదు, ఆప్షన్ బి బెల్షాజరు, ఆప్షన్ సి ఏలియా, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ బి బెల్షాజరు. 19th question, Bible గ్రంథంలో బహుగా తొందరపాటు గలవాడెవరు? ఆప్షన్ ఏ అహాబు, ఆప్షన్ బి అజర్యా, ఆప్షన్ సి యెఫ్తా, ఆప్షన్ డి రెహబాము. ఆన్సర్ ఆప్షన్ సి యెఫ్తా. 20th question, Bible గ్రంథంలో బహుగా సందేహించువాడెవరు? ఆప్షన్ ఏ తోమా, ఆప్షన్ బి యోనా, ఆప్షన్ సి ఓబద్యా, ఆప్షన్ డి అబ్రహాము. ఆన్సర్ ఆప్షన్ ఏ తోమా. 21 క్వశ్చన్, సమస్త భూజంతువులలో ఏది యుక్తిగలది? ఆప్షన్ ఏ సర్పము, ఆప్షన్ బి పావురము, ఆప్షన్ సి నెమలి, ఆప్షన్ డి గుడ్లగూబ. ఆన్సర్ ఆప్షన్ ఏ సర్పము. 22nd question, ప్రార్థనా స్తోత్రముల విషయంలో ప్రధానుడెవరు? ఆప్షన్ ఏ మత్తన్యా, ఆప్షన్ బి సాదోకు, ఆప్షన్ సి ఉజ్జీ, ఆప్షన్ డి ఎజ్రా. Answer option D Ezra. 23rd question, ఎవరు వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి గిద్యోను, ఆప్షన్ సి అబ్రాము, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ సి అబ్రాము. 24th question, యెహోవా సన్నిధిని బహుగా ఏడ్చుచు ప్రార్థన చేసిన స్త్రీ ఎవరు? ఆప్షన్ ఏ శారయి, ఆప్షన్ బి హన్నా, ఆప్షన్ సి రిబ్కా, ఆప్షన్ డి రూతు.
Answer option B Hannah. 25th question. నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకాజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకి గాని తొలగకూడదు అని దేవుడు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ యెహోషువతో, ఆప్షన్ బి పౌలుతో, ఆప్షన్ సి కాలేబుతో, ఆప్షన్ డి దానియేలుతో. ఆన్సర్ ఆప్షన్ ఏ యెహోషువతో. 26th question. Bible గ్రంథంలో బహుగర్వము గలవాడెవరు? ఆప్షన్ ఏ మోయాబీయులు, ఆప్షన్ బి అమ్మోనీయులు, ఆప్షన్ సి ఫిలిస్తీయులు, ఆప్షన్ డి ఇశ్రాయేలీయులు. ఆన్సర్ ఆప్షన్ ఏ మోయాబీయులు. 27th question. ఏది చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును? ఆప్షన్ ఏ కన్ను, ఆప్షన్ బి ముక్కు, ఆప్షన్ సి నాలుక, ఆప్షన్ డి చెవి. ఆన్సర్ ఆప్షన్ సి నాలుక. 28th question. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనుల కన్నా దేనికంటే శ్రేష్టము? ఆప్షన్ ఏ విశ్వాసము కన్నా, ఆప్షన్ బి స్నేహము కన్నా, ఆప్షన్ సి ధన సమృద్ధి కన్నా, ఆప్షన్ డి ప్రార్థన కన్నా. ఆన్సర్ ఆప్షన్ సి ధన సమృద్ధి కన్నా. 29th question. మొదట బహుత్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు ఏమి నొందకపోవును? ఆప్షన్ ఏ దీవెన, ఆప్షన్ బి అభివృద్ధి, ఆప్షన్ సి ఘనత, ఆప్షన్ డి ప్రతిఫలము. ఆన్సర్ ఆప్షన్ ఏ దీవెన. 30th question. Bible గ్రంథంలో ఎవరు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండెను? ఆప్షన్ ఏ ధనవంతుడు, ఆప్షన్ బి నీతిమంతుడు, ఆప్షన్ సి పరిసయ్యుడు, ఆప్షన్ డి సుంకరి. ఆన్సర్ ఆప్షన్ ఏ ధనవంతుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.